జలముల యందగ్ని జనియించి దీపమై వెలుగదా నీ గుళ్ళో విశదముగను. రొంపిలో కమలంబు ఇంపుగానుదయించి పొందదా నీ పాద పూజకెపుడు? మృగ గర్భమున పుట్టి మేలైన కస్తూరి అంటదా నీ వక్ష మందునుదుట? గడ్డి మేసెడి ఆవు కడుపులోపలి పాలు చేరవాని అభిషేకమునకు. హీన కులమందు నీ భక్తుడెచ్చనేని అలుపుడనరాదు మోక్షానికర్హుడతడు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, నీటితో విద్యుత్తు శక్తి పుట్టి నీ గుడిలో దీపంగా వెలగడం లేదా? బురదలో పుట్టిన అందమైన పద్మం నీ పాదాన్ని ఆశ్రయించడం లేదా? మృగ గర్భములో పుట్టిన మంచి కస్తూరి నీ వక్షస్థలం పైకి చేరడం లేదా? గడ్డిమేసే ఆవు ఇచ్చే పాలు నీ అభిషేకానికి ఉపయోగపడడం లేదా? హీనకులములో జన్మించిన వాడు ఎవరైనా సరే నీకు భక్తితో ఏదైనా సమర్పించినట్లయితే మోక్షానికి కూడా అర్హుడు అవుతాడు. అతడు అల్పుడు మాత్రం కాడు, అతడు మహనీయుడు. ఏ కులములో జన్మించినప్పటికీ భక్తితో నిన్ను సేవించిన వాడు గొప్పవాడే అంటూ సంఘ సంస్కరణకు మార్గం నిర్దేశించాడు శేషప్ప.